పార్వతీపురం తహసీల్దార్పై ఫిర్యాదులు వెల్లువ. ఎమ్మార్వో జయలక్ష్మి పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన మండల ప్రజలు. ప్రతి పనికి డబ్బులు వసూలు చేసి పని మాత్రం చేయడం లేదని ఆరోపించిన ప్రజలు. కార్యాలయానికి ఎవరు వచ్చినా నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని, ఉద్యోగులు ప్రజాసేవకులు కానీ ప్రజలకు యజమానులు కాదని ఆగ్రహం వ్యక్తం చేసిన మండల ప్రజలు. తహసీల్దార్ అవినీతిపై ప్రశ్నించడానికి వచ్చిన పార్వతీపురం మండల ప్రజలు. ములగ, అడ్డాపుశీల, కృష్ణపల్లి, బండపల్లి, వెంకంపేట తదితర గ్రామాల ప్రజలు తమ దగ్గర నుంచి లక్షలు వసూలు చేసి తమ భూములకు సంబంధించి పనులు ఎమ్మార్వో జయలక్ష్మి చేయలేదని ఆరోపించారు. వెంటనే ఎమ్మార్వోపై చర్యలు తీసుకుని తమ సమస్యలు పరిష్కరించాలని కోరిన ప్రజలు. పార్వతీపురం మండలంలోని బాధితులందరూ శనివారం ఎమ్మార్వో కార్యాలయానికి వచ్చారు. తహసీల్దార్ రాక కోసం సుమారు రెండు గంటల నుండి బాధితులందరూ కార్యాలయం వద్ద ఎదురు చూపులు. ఎంతసేపటికి ఎమ్మార్వో జయలక్ష్మి కార్యాలయం రాకపోవడంతో బాధితులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ ఎమ్మార్వో కార్యాలయానికి వచ్చి బాధితులతో మాట్లాడారు. సబ్ కలెక్టర్ విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మార్వో జయలక్ష్మిపై వచ్చిన అవినీతి ఆరోపణలపై ఎంక్వైరీ చేసి రిపోర్టును కలెక్టర్కి సబ్మిట్ చేస్తాం. పార్వతీపురం మండలంలోని ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులపై దర్యాప్తు చేపడతాం. ఎమ్మార్వో కార్యాలయంలో పనులు సకాలంలో జరగట్లేదని, ప్రజలను సరిగ్గా పట్టించుకోవడం లేదని ఎమ్మార్వోపై ఫిర్యాదులు అందాయని అన్నారు.
उधर मेरे घर में आ जाओ, रिकॉर्ड लेकर आओ करके भी नहीं बोला।
సార్, మా ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేసినందుకు ఆవిడ క్షమాపణ చెప్పాలి సార్. ఎమ్మెల్యే ఇళ్ల పట్టాలు ఇమ్మని చెప్పలేదు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు మా దగ్గర ఎందుకు మీరు ప్రస్తావిస్తున్నారమ్మా? మేము మహా వస్తే రైతులకు సంబంధించిన డిజిటల్ సైన్లో వన్ వీల్కే వస్తున్నాం తప్ప మేము వేరే పనులు చెప్పలేదని చెప్పి పదే పదే ఆవిడ ఈ విషయాలు ప్రస్తావించి మేము ఆఖరికి ఏంటంటే అసలు ఆఫీసు గుమ్మం కూడా ఎక్కలేని పరిస్థితి ఆవిడ తీసుకొచ్చారు సార్. ఇకపోతే మీకు తెలుసు ములగ సంబంధించినటువంటి విషయం తమరే రికమెండ్ చేశారు. ఈ వేళ కూడా హీరింగ్లు కండక్ట్ చేయకుండా వాళ్ళు కేవలం డిజిటల్ సైన్లు అడుగుతూ తిరుగుతున్నారు ఈవేళ కూడా గత ఆరు నెలలుగా. మరి ఈ రీసెంట్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే మాకు డబ్బులు కూడా డిమాండ్ చేశారండి, మేము కొంత మొత్తంలో డబ్బులు కూడా ఇచ్చామని రైతులు చెప్తున్నారు సార్.
మూడు రకంగా. సో నేను ఆల్రెడీ మనకి ఆన్లైన్ రిపోర్ట్ కూడా తీసుకున్నాను. యాజ్ పర్ మన రికార్డ్ సిక్స్టీ గ్రీవెన్సెస్ మన దగ్గర పెండింగ్ ఉన్నాయి. విదిన్ టూ డేస్లో మేము కంప్లీట్ చేస్తాం ఫస్ట్ ఒకటి. తర్వాత సెకండ్ పాయింట్ అంటే కొన్ని ఇష్యూ మీరు చెప్పారు, మొలగా ఇష్యూ ఉంది, కొత్త వలస ఉంది, చాలా ఇష్యూ.
సార్, తమరు తమ నోటీస్ ప్రతి తమ నోటీసులోనే అయింది. ఇది టేకలోకి సంబంధించిన ఒక గిరిజనుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ తండ్రి ఉద్యోగం చేస్తూ చనిపోతే మీరే నో ఎర్నింగ్ సర్టిఫికేట్ తీసుకొస్తే నీకు ఉద్యోగం ఇస్తామని చెప్పారు. ఈ రోజు కూడా నో ఎర్నింగ్ సర్టిఫికేట్ ఆ గిరిజనుడికి ఇవ్వకపోవడం వల్ల
के पास आएगा तो मेरे को क्या बोला, मेरे पास नहीं चलता।
में जाओ, नहीं चलता।
రా కళ్యాణ్, చేస్తానా కొంచెం
ఈ అబ్బాయికి ఓబీసీ సర్టిఫికేట్ లేక గ్రూప్ బికి ఎగ్జామ్ డేట్ ఎగ్జామ్ డేట్ లేకుండా అయిపోయింది. గ్రూప్ అంటే ఓబీసీ సర్టిఫికేట్ రిజెక్ట్ చేసిందండి ఆవిడ.
సార్, అప్లై చేయడానికి లాస్ట్ డేట్ అయితే మేము అప్లై చేసి ట్వంటీ డేస్ అయిపోయింది. ట్వంటీ డేస్ అయితే ఇక్కడికి వస్తే అది రిజర్వ్ చేశాను అన్నారు. రిజర్వ్ చేసే అవకాశం అయితే లేదు, ఛాన్స్ కూడా లేదు. అంటే తహసీల్దారు అంటే తహసీల్దార్ రిజర్వ్ చేశారో తెలియదు, ఎవరు రిజర్వ్ చేశారనేది తెలియదు. ఇక్కడికి అడిగితే ఈ నుంచి వాళ్ళు వాళ్ళ నుంచి వాళ్ళు ఒక ఫైవ్ డేస్ అలాగే తిప్పారు. కానీ కనీసం
నివాసం ఉంటున్నారు. వాటికి పొజిషన్ సర్టిఫికేట్ అంటే ఇవ్వరు సార్. గవర్నమెంట్ అనేది ఇల్లు కట్టుకోవడానికి గ్రాంట్ ఇస్తే ఇప్పుడు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వరు సార్. దానికి అబ్జెక్షన్ పెట్టేస్తున్నారు. అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఉంటున్నారు సార్ గ్రామాల్లో.
డిస్క్వాలిఫై అయిపోతున్నారు సార్. ఆ పొజిషన్ సర్టిఫికేట్ ఏదైతే సబ్మిట్ చేయలేకపోతున్నామో హౌసింగ్ హౌసింగ్ బెనిఫిషియరీ అనేవాడు అక్కడ డిస్క్వాలిఫై అవుతున్నారు సార్.
सर आपको మీకు ఆల్రెడీ నిన్న నిన్న కూడా వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది సార్. ఒక ఒక నిమిషం, మీకు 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 కూడా ఆల్రెడీ అని ఒక ఒక నిమిషం అన్న ఒక నిమిషం ఒక నిమిషం.
ఆఫీసులో సిబ్బంది కూడా నాకు సహకరించడం లేదు, నేను పనులు చేయలేకపోతున్నానని అనేక సందర్భాల్లో చెప్పాను.
ఆ మాట్లాడితే సస్పెండ్ చేసుకోండి, ఎక్కడికైనా పంపించేయండి, ఇదే మాట అండి.
आपको पहले भी पता है सर, आप जैसे पोस्टिंग में आरटीओ ऑफिस में बैठा तब से मैं जगनन्ना कॉलोनी के बारे में बता रहा था, संगम रेड्डी तालाब के बारे में बताया, रायबंद चेरुव के बारे में बताया, जजल कॉलोनी के बारे में भी बताया। आपने खुद इंटरेस्ट लेके एम आर का खुद लेटर लिखा, लेकिन एक बार भी उन्होंने एक्शन नहीं लेता है। ठीक है, जो लेटर आया वो डस्टबिन में डाल देगा, एक बार भी इनका पास पहुंचता भी नहीं है। इधर का एक बार आके मैं डिजिटल सिग्नेचर के लिए मैं बात किया था, मेरा को पंद्रह दिन घुमा, एक प्रजाप्रतिनिधि मेरा वारसत्व के हिसाब से आया था, लेकिन एक कार में आया, एक आदमी आया पांच मिनट के अंदर, अरे वही डिजिटल सिग्नेचर पांच मिनट में दस हजार रुपये देख के पांच मिनट में चला गया। मुझे पंद्रह दिन घुमा के रखा। उसके बाद मैं
పార్వతీపురం మన్యం జిల్లా. నా పేరు పదిగిలి సత్యనారాయణ. సంగంనాయుడు చెరువు గురించి గత ఎన్నోసార్లు కంప్లైంట్ చేసాం. చేసినప్పటికీ గ్రీవెన్స్లో కూడా పెట్టి పెట్టి ఉన్నాము. పెట్టినప్పటికీ దాని మీద స్పందించడం లేదు. ఎంఆర్ఓ గారికి డైరెక్ట్గా కలిసి దీని గురించి చెప్పడం కూడా జరిగింది. జరిగినా దీన్ని వచ్చి చూసి వెళ్ళిపోతాను తప్పించి దీని గురించి ఏ ఏది ఏ స్పందన రాలేదు. దీని దీని గురించి ఎంఆర్ఓ గారు చెప్పినా మరి వినటం లేదు. ఈ సంగమనాయుడు చెరువు గురించి మేము ఇచ్చిన కంప్లైంట్ మీద చర్యలు తీసుకోలేదు. దీని గురించి కఠిన చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓ గారికి తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అది.
నా పేరు కోర నారాయణరావు, పార్వతీపురం మున్సిపాలిటీ కొత్తవలస గ్రామం. మేము పార్వతీపురం ఎంఆర్ఓ గారికి గతంలో చాలాసార్లు ఫిర్యాదు చేసాం. అనేక రకాల సమస్యలపైన ఫిర్యాదు చేసి ఉన్నాము. మొదటి సమస్య సంగం నాయుడు చెరువు ముప్పై నాలుగు ఎకరాల తొంభై ఎనిమిది సెంట్ల మీద గతంలో నుంచి ఫిర్యాదు చేస్తున్నాం. కలెక్టర్ గారికి గ్రీవెన్స్ పెట్టాము. కలెక్టర్ గారు సొంతంగా తమ యొక్క తన యొక్క పర్సనల్ డైరీలో రాసుకున్నారు, ఈ చెరువుని ఇమ్మీడియట్ గా మీరు యాక్షన్ తీసుకోండి, కబ్జా వాళ్ళని బయట పెట్టండి అని ఎంఆర్ఓ గారికి గ్రీవెన్స్ లోనే చెప్పడం జరిగింది. అయినా ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు పట్టించుకోలేదు. అదే కాకుండా జగనన్న జీ లేఅవుట్లో పదహారు సెంట్లు గుడికో బడికో ఉంచిన స్థలంలో అక్రమందారులు అందులోన ఇరవై ఇంటూ అరవై సైజు ఇల్లులు కట్టుకుని ఉన్నారు. దానిపైన సుమారు మా కొత్త వలస గ్రామం మహిళలు కనీసం ముప్పై నలభై సార్లు ఫిర్యాదు చేసినా మీరు ఎక్కువగా ఫిర్యాదులు చేయడానికి వస్తున్నారు, మీ మీద పోలీసు కంప్లైంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరో కంప్లైంట్ రాయిబంద ఆంజనేయ స్వామి కోవిల వెనకతలు ఉన్నటువంటి సర్వే నెంబర్ నూట తొంభై ఎనిమిదిలో రెండు ఎకరాల ముప్పై రెండు సెంట్లు కొంతమంది మట్టి కప్పి కబ్జా చేశారని ఫిర్యాదు చేయగా దానిపైన కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా సొంతమైనటువంటి మా తండ్రి నుంచి వచ్చినటువంటి ఆస్తి రిజిస్టర్ భూమి ఏదైతే ఉందో పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిజిస్టర్ చేసిన మా నాన్నగారి భూమిని మరొక రిజిస్ట్రేషన్ అయ్యింది. వాళ్ళు వచ్చి అమ్మాయికి ఎంఆర్ఓ గారికి డబ్బులతో మాట్లాడుకొని అతని ద్వారా సంతకం చేయమని అంటే నేను ఎంఆర్ఓ ఆఫీస్కి ఫిర్యాదు చేయడానికి వచ్చేటప్పుడు మీరు సంతకం చేస్తారా లేదా నన్ను బెదిరించారు. అదేవిధంగా మా మా వారసత్వం ద్వారా వచ్చినటువంటి భూమిని నాకు నా పేరు పైన డిజిటల్ సైన్ లేదని పదిహేను రోజులు నాకు తిప్పించారు. విఆర్ రిపోర్ట్ కావాలన్నారు, ఆర్ఐ రిపోర్ట్ కావాలన్నారు, సర్వే రిపోర్ట్ కావాలని చెప్పారు. ఈ రిపోర్ట్లన్నీ చూసిన తర్వాత కూడాను ఆమె డిజిటల్ సిగ్నేచర్కి వారం రోజులు తిప్పించింది. అదే ఒక వ్యక్తి కారు మీద వచ్చి స్పెట్స్ పెట్టుకుని ఎంఆర్ఓ ఆఫీసులోకి వెళ్ళి అదే డిజిటల్ సైట్ సిగ్నేచర్ని ఐదే ఐదు నిమిషాల్లో చేసుకుని లేరు. ఒక ప్రజాప్రతినిధిగా గౌరవించకపోగా నాకు పదిహేను రోజులు తను తిప్పించింది. మరియు గట్టిగా అడిగానని చెప్పేసి మీ మీద నేను టౌన్ పోలీస్ స్టేషన్లో మహిళా ఎంఆర్ఓ పైన మీరు గట్టిగా మాట్లాడతారా, నీ మీద నేను కేసు ఫైల్ చేస్తానని నాకు బెదిరించడం జరిగింది. దానికి సాక్షాత్తం ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నటువంటి డీటీ గారు మరియు సీనియర్ అసిస్టెంట్ మరియు జూనియర్ అసిస్టెంట్ అక్కడే ఉన్నారు. అక్కడ వాళ్ళు విన్నారు కూడాను. అప్పుడు వాళ్ళు కళ్ళ చేసుకున్నమ్మా అంతవరకు వెళ్ళకూడదని చెప్పేసి వాళ్ళు తనని ఆపించారు. ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు ఉదయం పదకొండున్నర పన్నెండు అయితే కానీ ఆఫీస్కి రారు. రెండోది సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎవరు రాకూడదు అంటారు. ఎన్ని ఫిర్యాదులు పెట్టినా పట్టించుకోరు. గట్టిగా మాట్లాడితే కంప్లైంట్ పెడతామంటారు. ఏ ఏమని అడిగితే నన్ను ఇక్కడ పంపించేయండి, మీకు నచ్చిన దగ్గర రిపోర్ట్ చేసుకొని అని వల్గర్ మాట్లాడుతూ ఈ గౌరవం లేని అంటే మాటలు ఒక ప్రజాప్రతినిధితోనే మాట్లాడేటప్పుడు సామాన్యులు అంటే ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలో తనకైతే తెలియదు. ఎంఆర్ఓగా ఉన్నారనే పదవికి పేరు ఉంది కానీ తనకు మాట్లాడే తీరైతే లేదు. దయచేసి ఇప్పటికైనా సరే కలెక్టర్ గారు స్పందించి మేం పెట్టినటువంటి ఫిర్యాదుల మీద వెంటనే చర్యలు తీసుకుని ఆమెను సస్పెండ్ చేయాలి మరియు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు మన పార్వతీపురం జిల్లాలో పార్వతీపురం మండల్ హెడ్ క్వార్టర్లో ధర్నా జరిగింది. సో మన పార్వతీపురం మండల్లో వేరే వేరే మండల వేరే వేరే విలేజెస్ గ్రామం నుంచి ఈరోజు ప్రజలు వచ్చాయి. ప్రజలకి కొంచెం సమస్య ఉన్నాయి. సో నేను ప్రతి ప్రజలకి కూడా మాట్లాడాను, ఏమేమి సమస్య ఉన్నాయి. దాని తర్వాత కొన్ని ఇష్యూస్ కూడా ఉన్నాయి, అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మన మండలంలో. సో ఏమి ఇష్యూస్ ఎలా పరిష్కారం చేయాలి, who is the responsible officer, ఏమేం మనకి కొన్ని ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి ఆ, మన స్టాఫ్ మీద. సో ప్రాపర్ ఎంక్వైరీ పెడతాము అండ్ ఎంక్వైరీ తర్వాత మన కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను. దీని తర్వాత ఫర్దర్గా మూవ్ ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఎటువంటి ఆరోపణలు ఉన్నాయి సార్? సిబ్బంది.
సరిగా మనకి మన సర్వీసెస్ ఉన్నాయి, లైక్ కాస్ట్ సర్టిఫికేట్ ఉన్నాయి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉన్నాయి. సో టైమ్లీ ఇవ్వడం ఆ, జరగలేదు, టైమ్లీ మనకి ఎంక్వైరీ పెట్టడం లేదు. సో దాని ప్రకారం కొన్ని ల్యాండ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, కొన్ని లిగేసీ ఇష్యూస్ ఉన్నాయి. దానిలో మనకి సరిగా ఎంక్వైరీ చేయలేదు, ఆ, సరిగా మనకి నోటీస్ సర్వ్ చేయలేదు. సో దాని ప్రకారం కొన్ని ఇష్యూస్ ఉన్నాయి.
సార్ అది.
వచ్చాయి ఆ, డబ్బు గురించి. బట్ ఇది ఇప్పుడు ఈ స్టేజ్లో this is only allegation. ఒకసారి ఎంక్వైరీ పెడతాను, ఆ, మనకి సబ్మిషన్ స్టేట్మెంట్స్ కూడా కలెక్ట్ చేస్తాను పిటిషనర్స్ నుంచి అండ్ మన స్టాఫ్ నుంచి. Then తర్వాత what is the exact status, what is the exact result, then తర్వాత ఫర్దర్గా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. నుంచి ఆ, నాకు కూడా ఇప్పుడు క్లారిటీ లేదు, because ఇది ఎందుకు ఇచ్చారు, ఏం ఇష్యూ ఉంది. ఫర్దర్గా ఒకసారి ఇది ఎంక్వైరీ తర్వాత నేను ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఈ ఇష్యూ యాక్చువల్లీ చాలాసార్లు ఆ, మనకి గ్రీవెన్స్లో కూడా వచ్చింది. So as a enquiry officer, tahsildar has to conduct the enquiry and then tahsildar has to take the appropriate action. But ఇప్పుడు మనకి ఇప్పుడు మన ధర్నాలో కూడా కంప్లైంట్ వచ్చింది ఈ that there are some allegations of collection of money. But నేను ఆల్రెడీ చెప్పాను, ఇది ఇప్పుడు ఓన్లీ అలిగేషన్. సో ఇప్పుడు కరెక్ట్ ఉందా లేదా ఇది ఒకసారి ఎంక్వైరీ తర్వాత నేను కన్ఫర్మ్ చేస్తాను.